నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి శని భగవానుడు మీనరాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ రోజు నుండి మేషరాశి వారికి ఏలినాటి శని ఫస్ట్ ఫేస్ అనేది స్టార్ట్ అవబోతుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఏలినాటి శని ఫస్ట్ ఫేస్ అనేది ఉండబోతుంది. మరి ఏలినాటి శని ఫస్ట్ ఫేస్ అనేది మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, మేషరాశిలోని నక్షత్రాలైన అశ్వని, భరణి, కృత్తిక ఒకటవ పాదం వారికి సంబంధించి శని భగవానుడి సంచారం అనేది ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే మేషరాశి వాళ్ళు చాలామంది అమ్మో మాకు ఏలినాటి శని స్టార్ట్ అయిపోతుంది, ఎలా ఉంటుంది, ఏం జరగబోతుందో అని చెప్పేసి కాస్త ఆందోళన చెందుతూ ఉండవచ్చు, కొంతమంది భయపడుతూ ఉండవచ్చు. అయితే మేషరాశి వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ ఏలినాటి శని ప్రభావం గురించి పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరము, భయపడవలసిన అవసరము ఏమాత్రము లేవు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఏదో మిమ్మల్ని సంతోషం పెట్టడం కోసం చెప్తున్నానా, లేదంటే శాస్త్ర ప్రమాణాలు ఏమైనా ఉన్నాయా, మీరు రీసెర్చ్ చేసి తెలుసుకున్నది ఏమైనా ఉందా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ శని భగవానుడు కర్మ ఫలదాత. అంటే మనం చేసిన మంచి చెడు కర్మల్ని అనుసరించి ఆ ఫలితాన్ని ప్రసాదించే వ్యక్తి. కాబట్టి మీరు చేసుకున్న మంచి చెడుల మీదే ఈ ప్రభావం, ఏలినాటి శని ప్రభావం అనేది ఆధారపడి ఉంటుంది. అలానే శని భగవానుడు అంటే బాధ్యత, హార్డ్ వర్క్ అంటే కష్టము, తర్వాత ఆలస్యము, ఆటంకాలు, వృద్ధాప్యము, ఆయుష్ కారకులు, ఇలా శని భగవానుడి కారకత్వాలు ఉన్నాయి. ఇక్కడ ఏలినాటి శని కాలంలో ఎవరు ఎక్కువగా ఇబ్బంది పెడతారు, ఎవరు ఎక్కడ ఏ విషయాల్లో ఇబ్బంది పడతారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఉద్యోగానికి సంబంధించిన విషయంలోనో, వ్యాపారానికి సంబంధించిన విషయంలోనో, ఆర్థిక పరమైన విషయాల్లోనో, వివాహపరమైన విషయాల్లోనో, సంతాన విషయాల్లోనో, మీరు ఏ విషయంలో అయితే బాధ్యతగా ఉండరో, ఏ విషయంలో అయితే డిసిప్లైన్గా ఉండరో అలాంటి విషయాల్లో శని భగవానుడు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. అంటే కొంతమంది ఉంటారు ఉద్యోగంలో సీరియస్గా ఉంటారు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం, అసలు మనం పని చేయడమే ఎక్కువ అన్న ఇదిలో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏలినాటి శని కాలంలో ఉద్యోగంలో చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అలానే కొంతమంది ఉంటారు ప్రేమ వ్యవహారాల్లో ఇటువంటి వాటిలో సీరియస్గా ఉండరు. అంటే కొంతమంది ఏదో టైంపాస్కి లవ్ చేస్తుంటారు, లేదు అంటే కనుక వాళ్ళ మెంటాలిటీ అనేది కరెక్ట్గా ఉండదు. అంటే ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుందాము, వాళ్ళ వైపు నుంచి ఆలోచిద్దామన్న ఆలోచనే ఉండదు. ఎంతసేపు వీళ్ళు చెప్పినట్టే జరగాలి, వీళ్ళు నచ్చినట్టే ఉండాలన్న మైండ్ సెట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు, ముఖ్యంగా ఈ మ్యారేజ్, లవ్ ఇలాంటి విషయాల్లో.
అలానే ఇంకొంతమంది ఉంటారు, ఆర్థికంగా అస్సలు పట్టించుకోరు, డబ్బులు అంటే బాధ్యత ఉండదు, రెస్పాన్సిబిలిటీ ఉండదు, ఏదో అమ్మా బాబులు ఇస్తున్నారు, లేదంటే మనం ఈ రోజు ఏదో లక్ష రూపాయలు సంపాదించేస్తున్నామని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తుంటారు. డబ్బుకి ఎవరైతే వాల్యూ ఇవ్వరో అలాంటి వాళ్ళు మాత్రం ఈ టైంలో ఖచ్చితంగా ఆర్థికపరమైన విషయాలు ఇబ్బంది పడతారు. ఇలా మీరు ఏ విషయంలో అయితే డిసిప్లైన్గా ఉండరో, ఏ విషయంలో అయితే మీకు బాధ్యత అనేది మిస్ అవుతుందో అలాంటి విషయాల్లో మాత్రం ఏలినాటి శని అనేది ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మీరు జీవితంలో మీకు సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలన్నింటిలోనూ కాస్త బాధ్యతగా ఉండడము, బాధ్యత తెలుసుకోవడము, క్రమశిక్షణతో ఉండడం అనేది ఈ కాలంలో అలవాటు చేసుకోండి. అన్ని విధాలా కూడా మంచి జరుగుతుంది. అదేవిధంగా శని భగవానుడు వ్యయస్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ, అక్కడ లోహమూర్తిగా సంచారం చేస్తున్నప్పటికీ కూడా లాభస్థానంలో పదకొండవ స్థానంలో రాహు సంచారం సంవత్సరంన్నర పాటు ఉండిపోతుంది కాబట్టి అన్ని విధాలా బాగానే ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే గురువు గారు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఏలినాటి శని ఫస్ట్ ఫేస్ ఉన్నంత వరకు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా అటు రాహు బలము తర్వాత గురు బలము తోడవుతున్నాయి కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది పెద్దగా ఉండబోదు అని చెప్పుకోవాలి. అలానే ఇంకొక విధానంలో కూడా చెప్పుకోవచ్చు. అదేమిటి అంటే ఒకవేళ మీ జాతకంలో కనుక చాలా మంచి దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు కూడా ఈ ఏలినాటి శని ప్రభావం అనేది పెద్దగా బాధించదు. మీ జాతకంలో జరిగే దశ అంతర్దశల గురించి తెలుసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యులను, పురోహితులను సంప్రదించండి. లేదా మన ఛానల్లో పర్వదినాల్లోనూ శనివారాల్లోనూ లైవ్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ఆ టైంలో మీరు క్వశ్చన్స్ అడిగినా కూడా మీ జాతకంలో జరిగే దశ అంతర్దశల గురించి నేను వివరిస్తాను. ఇప్పుడు ఇంకొక విధానం కూడా ఉంది. ఎందుకు ఇన్ని విధానాలుగా చెప్తున్నాను, ఫలితాలు చెప్పడానికంటే ముందు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీరెవ్వరూ కూడా ఏలినాటి శని గురించి, శని భగవానుడి గురించి భయపడకూడదు అని. ఎందుకంటే యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, కొంతమంది ఏలినాటి శని గురించి, శని భగవానుడి గురించి చాలా నెగిటివ్గా చెప్తున్నారు. కానీ వాస్తవానికి అంత ఉండదు. శని భగవానుడు కర్మఫలదాత. ఆయన మనం చేసిన చెడు మంచి కర్మలను అనుసరించి మనకి ఫలితాలను ఇస్తుంటారు. కాబట్టి మనం ఎవరం కూడా ఏలినాటి శని గురించి పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. అందుకని మీకు ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసం, మీకు మీరుగా తెలుసుకునే విధానాన్ని అలవాటు చేయడం కోసం మీకు ఇన్ని విధాలుగా చెప్తున్నాను. అలానే నేను ఇప్పటి వరకు రీసెర్చ్ చేసి స్టడీ చేసిన విషయాలన్నీ కూడా మీకు అర్థమయ్యేలా చెప్పడం కోసం కూడా చెప్తున్నాను. సో ఇక్కడ ఇంకా మూడో విధానం ఏంటి అంటే అష్టకవర్గ పాయింట్స్. ఈ అష్టకవర్గ పాయింట్స్ ఏంటి, ఇవి ఎలా వస్తాయి అంటే ఈరోజు మనకి ఆన్లైన్లో కావచ్చు, మొబైల్ యాప్స్లో కావచ్చు, చాలా చాలా జ్యోతిష యాప్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో ఎందులో అయినా సరే మీ డేట్ ఆఫ్ బర్త్, టై డీటెయిల్స్ ఇవి ఇస్తే కనుక అష్టకవర్గ పాయింట్స్, భిన్న అష్టకవర్గ పాయింట్స్ అని చెప్పి వస్తుంటాయి. ఇవేంటి అంటే ఈ అష్టకవర్గ పాయింట్స్లో ఎస్ఏ అని కానీ శనికి సంబంధించి ఒక టేబుల్ ఉంటుంది. ఈ టేబుల్లో మీనరాశిలో ఎన్ని పాయింట్స్ ఉన్నాయో చూడండి. ఒకవేళ జీరో టు టూ పాయింట్స్ ఉంటే కనుక ఈ ఏలినాటి శని ప్రభావంలో మీరు కొంత నెగిటివిటీని, చెడు ఫలితాలను పొందే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశల మీద ఈ పర్సంటేజ్ అనేది ఆధారపడి ఉంటుంది. అదే ఒక టూ టు ఫోర్ ఉందనుకోండి, అది బిలో యావరేజ్, అంటే శని భగవానుడి యొక్క గోచారం ఇక్కడ మీకు చెడు ఫలితాలతో పాటు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది, మిశ్రమంగా ఉంటుంది.
అదే ఇక్కడ మీకు ఏ ఫైవ్ సిక్స్ ఇలా ఉన్నాయి అనుకోండి, అది అబౌవ్ యావరేజ్ అనమాట. ఫైవ్ కానీ సిక్స్ కానీ ఉంటే ఇక్కడ మీకు మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అదే అష్టక వర్గ పాయింట్లో ఇక్కడ కనుక సెవెన్ టు ఎయిట్, సెవెన్ కానీ ఎయిట్ కానీ ఇలా ఉన్నాయనుకోండి, చాలా the best results ఉంటాయి. అంటే ఇక్కడ మీకు ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా మీరు చాలా చక్కటి శుభ ఫలితాలను పొందే అవకాశాలు అనేవి మీ జాతకరీత్యా ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం మేషరాశి వారికి ఏలినాటి శని ఫస్ట్ ఫేస్ అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక్కడ శని భగవానుడు మేషరాశి వారికి ఏమవుతారు? ఆయన పది పదకొండు స్థానాలకి అధిపతి అవుతారు. పది అంటే రాజ్యస్థానం, అంటే ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ ఇవన్నీ కూడా. అలానే పదకొండు అంటే లాభస్థానం, అంటే గెయిన్స్ కావచ్చు, సిరి సంపదలు కావచ్చు, సాటిస్ఫాక్షన్ అంటే మనం జీవితంలో ఏ విషయంలో సరే సంతృప్తి చెందడము, ఇవన్నీ కూడా పదకొండో స్థానానికి కిందకు వస్తాయి. అలానే స్నేహితులు, సోషల్ సర్కిల్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ పది పదకొండు స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి మీనరాశిలో పన్నెండవ స్థానంలో లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానము, అంటే ఖర్చులను తెలియజేస్తుంది. తర్వాత దూర ప్రాంతాలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక విషయాలు, మోక్షము, సబ్కాన్షియస్ మైండ్, తర్వాత బెడ్ ప్లేజర్స్ అంటే పడక సుఖము, నిద్ర, ఇవన్నీ కూడా పన్నెండవ స్థానానికి తెలియజేస్తాయి. అలానే కొన్ని సందర్భాల్లో జైలు కావచ్చు, ఇవన్నీ కూడా పన్నెండవ స్థానానికి కిందకి వస్తాయి. ఇక్కడ శని భగవానుడు పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా పదో స్థానాధిపతి పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే ఉద్యోగపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే ఇక్కడ ఉద్యోగులకి ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైతే కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే వర్క్లో స్ట్రెస్ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏంటంటే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, కాస్త శత్రువులు పెరుగుతూ ఉంటారు. అంటే మిమ్మల్ని వెనక్కి లాగేద్దామని ప్రయత్నాలు చేసేవాళ్ళు, మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని ఎదగకుండా చేసేవాళ్ళు, ఆపర్చునిటీస్ని మిస్ చేసేలా చేసేవాళ్ళు ఈ కాలంలో కాస్త పెరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఇక్కడ ఉద్యోగులైనా వ్యాపారస్తులైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ఉద్యోగమో లేదా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో చాలా బాధ్యతగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. అంటే కొంతమంది ఉద్యోగులు ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటుందంటే ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం బ్రదర్, చిట్టికేస్తే ఉద్యోగం వచ్చేసింది, వీడంతా ఇక్కడ నేను చేసే పనే ఎక్కువ వీడికి అన్న ఇదిలో ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి మాత్రం ఈ కాలంలో ఉద్యోగంలో సమస్యలు రావడము, కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మరీ మరీ జాగ్రత్తగా ఉండండి. తర్వాత శని భగవానుడు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే కాస్త విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి, ముఖ్యంగా ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మాత్రం ఈ కాలం అనేది బాగానే ఉంటుంది. చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఉన్నప్పటికీ, చిన్న చిన్న డిలేస్ ఉన్నప్పటికీ కూడా మీకు ఈ రెండున్నర సంవత్సరాల్లో ఆన్సైట్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు అనేవి గోచార రీత్యా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే నిరుద్యోగులకు చూసుకుంటే ఉద్యోగపరమైన విషయాల్లో కాస్త అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. చిన్న స్ట్రగుల్స్ అయితే ఉంటాయి, స్టార్టింగ్ స్ట్రగుల్స్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీరు చదువుకున్న చదువుకి కాస్త తక్కువ స్థాయి ఉద్యోగం చేయవలసిన అవకాశాలు, అవసరాలు ఏర్పడతాయి. దాన్ని మీరు యాక్సెప్ట్ చేసి చేసుకున్నట్లయితే తర్వాత తర్వాత మీకు అందులో మంచి గ్రోత్ కూడా వస్తుంది. తద్వారా మంచి పొజిషన్స్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత శని భగవానుడు పదకొండో స్థానానికి కూడా అధిపతి అవుతూ పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే కొన్ని సందర్భాల్లో జీవితం అనేది మీరు అనుకున్న విధానంలో ఉండకపోవచ్చు. అంటే ఇక్కడ మీరు ఏదో పని చేశారు, ఏదో ప్రాజెక్ట్ వర్క్ చేశారు, ఒక లక్ష రూపాయలు వస్తాయన్న చోటన ఒక డెబ్బై వేలు ఎనభై వేలు రావచ్చు. లేదా మీరు చాలా బాగా కష్టపడి పనిచేశారు, కానీ మీ కష్టానికి తగ్గంతగా పేరు అనేది ఈ కాలంలో రాకపోవచ్చు. అంటే మీ ఎఫర్ట్స్కి తగ్గ రికగ్నైజేషన్ అనేది ఈ కాలంలో మీకు ఉండకపోవచ్చు. కానీ మీరు ఈ టైంలో ఏవైతే ఎఫర్ట్స్ పెట్టారో వాటికి సంబంధించి భవిష్యత్తులో మాత్రం చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే ఈ టైంలో ఏంటి అంటే ఆర్థికంగా చూసుకుంటే కాస్త ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అది ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఖర్చులు పెరగవచ్చు, లేదా ఆరోగ్యపరమైన విషయాలకు సంబంధించి కాస్త డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నాం, కేవలం సంపాదన మీద మాత్రమే కాకుండా ఎలా ఖర్చు పెడుతున్నాం అనేది కూడా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టుకోండి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. నేను స్టడీ చేసినప్పుడు చాలా చార్ట్స్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఏలినాటి శని స్టార్ట్ అయిన తర్వాత చాలామందిలో మనీ మేనేజ్మెంట్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది తెలుస్తాయి. అంతకుముందు ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసిన వాళ్ళు ఈ టైంలో ఖర్చులు తగ్గించుకోవడము, వాటిని ప్రాపర్ వేలో ఇన్వెస్ట్ చేయడము, ఇలాంటివి నేను చాలామంది దగ్గర అబ్జర్వ్ చేశాను. సో మీరు కూడా ఇలాంటి మనీ మేనేజ్మెంట్ ఇలాంటివి ఈ టైంలో తెలుసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు ఏడున్నర ఏళ్ళ ఏలినాటి శని కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత సహజంగా ఏలినాటి శని స్టార్ట్ అయ్యింది అంటే చాలామందిలో నిద్ర అనేది తగ్గిపోతుంది. టైంకి నిద్రపోలేకపోతారు, నిద్రపోదామన్నా నిద్ర పట్టకపోవడము, ఇలాంటి నిద్రకి సంబంధించిన సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా వస్తున్నాయి అంటే కాస్త మెడిటేషన్ చేయడము, ప్రాణాయామము, వాకింగ్ చేయడం అనేవి అలవాటు చేసుకోండి. ఏలినాటి శనిలో చాలా మంచి రెమెడీస్గా పనిచేస్తాయి. తర్వాత ఇక్కడ శని భగవానుడు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు మీ మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ బిహేవియర్ వలన, ముఖ్యంగా మీ మాట తీరు, మీ ఆలోచన విధానం వలన కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్నపాటి గొడవలు అవడము, తద్వారా పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ మరీ వెళ్ళిపోతారు, మీకు ఏదో పెద్ద శిక్షలు పడిపోతాయని చెప్పను కానీ, బట్ ఈ ఏలినాటి శనిలో నేను చాలామందిలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఏదో ఒక చిన్నపాటి డమ్మీ కేసులైనా, పెట్టి కేసులు లాంటివైనా వాటి గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, కొన్ని సందర్భాల్లో కోర్టుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. కోర్టు కంటే ఇక్కడ మీ సమస్యల గురించి అయినా కాదు, మీ స్నేహితులతో ఎవరో ఒకరితో ఇష్యూ జరగ ఉండవచ్చు, తద్వారా మీరు కోర్టుకో స్టేషన్కో వెళ్ళే అవకాశాలు కూడా ఉండవచ్చు. సో ఇలా ఏదో ఒకటి జరిగే అవకాశాలు ఉంటాయి. అది మన దాకా రాకూడదు కాబట్టి మీ మాట తీరు విషయంలోనూ మీ బిహేవియర్ విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను.
తర్వాత పన్నెండవ స్థానం అనేది మన సబ్కాన్షియస్ మైండ్ని తెలియజేస్తుందని చెప్పాను కదా. సహజంగా ఏలినాటి శని స్టార్ట్ అయినప్పటి నుండి చాలామందిలో లైఫ్లో ఏదో స్ట్రక్ అయిపోయిన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో తాము ఏవేవో ఆలోచిస్తుంటారు, అవన్నీ కూడా ఆచరణలో పెట్టలేకపోతూ ఉంటారు. దానికి సంబంధించిన ఎన్విరాన్మెంట్ ఉండదు, దానికి సంబంధించిన సపోర్ట్ అనేది దొరకదు. ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. తద్వారా కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, అరే ఏంటి ఏమీ చేయలేకపోతున్నా నా ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. అలానే లైఫ్ అనేది ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. అప్ అండ్ డౌన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఒక డౌన్ వచ్చిందంటే తర్వాత ఒక అప్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అందులోనే ఏలినాటి శని తర్వాత చాలామంది జీవితాలు మారుతాయి. ఏలినాటి శనికి ముందు ఒకలాగా, ఏలినాటి శని తర్వాత ఒకలాగా మనుషులు మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గెలుపు కావచ్చు, ఓటమి కావచ్చు, ఏది కూడా శాశ్వతం కాదని గుర్తుపెట్టుకోండి. అలానే ఈ విషయం పరంగా నాకు బాగా ఫేవరెట్ అయిన ఒక కొటేషన్ చెప్తున్నాను. ఇది పిల్ల జమీందార్ సినిమాలో ఉంటుంది. నాని గారికి రావు రమేష్ గారు చెప్తారు, గెలిస్తే ఏముందిరా, మహా అయితే నువ్వు ప్రపంచానికి పరిచయం అవుతావు, అదే ఒక్కసారి ఓడిపోయి చూడు, ప్రపంచం అంటే ఏంటో నీకు పరిచయం అవుతుంది అని. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏలినాటి శని టైంలో మీకు మీరుగా ఫైట్ చేయాల్సి ఉంటుంది. మీరు మీ వాళ్ళు అనుకున్న స్నేహితులు మీ వెంట ఉండకపోవచ్చు, మీ వాళ్ళు అనుకున్న బంధువులు మీ వెంట ఉండకపోవచ్చు. ఇప్పటి వరకు ఈ టైం వరకు మిమ్మల్ని పొగిడిన వాళ్ళు నీ ఎంత తోపులు ఎవడూ లేడు అని నిన్ను మాట్లాడినవాడు, పొగిడినవాడు రేపన్న రోజు నిన్ను తిట్టవచ్చు, వీడితో వేస్ట్ ఫెయిల్ కూడా అని నిన్ను విమర్శించవచ్చు, ఏమైనా చేయవచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని అంటే మిమ్మల్ని మీరు తెలుసుకునే ప్రయత్నం. మీ బలం ఏంటి, మీ బలహీనత ఏంటి, మీ వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, మీ వాళ్ళలాగా నటిస్తున్న వాళ్ళు ఎవరు, అసలు ఈ ప్రపంచం అంటే ఏమిటి, డబ్బు అంటే ఏంటి, డబ్బు యొక్క వాల్యూ ఏంటి, డబ్బు మీతో ఉంటే మనుషులు ఎలా ఉంటారు, డబ్బు మీ దగ్గర లేనప్పుడు మనుషులు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా మీకు ఏలినాటి శని టైంలో తెలుస్తుంటాయి. శని అంటేనే కర్మఫలదాత అని ఆల్రెడీ చెప్పాను. మన స్కూల్లో కొంతమంది టీచర్లు ఏమో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, కొంతమంది ఏమో చాలా సాఫ్ట్గా అరే ఎలా కాదురా చదువుకోండి చదువుకోండి అని ఉంటారు. కొంతమంది ఏమో బెత్తం తీసుకుని నాలుగు బాధ చెప్పేవాళ్ళు ఉంటారు. శని భగవానుడు అలాంటి గురువే. తప్పు చేసావంటే నాలుగు బాది తప్పు తెలుసుకునేలా చేసి గుణపాఠాలను నేర్పించేదే శని భగవానుడు. కాబట్టి ఎవరూ కూడా ఏలినాటి శని గురించి కావచ్చు, లేదా శని భగవానుడి యొక్క గోచారం గురించి కావచ్చు, ఏమాత్రం భయపడకండి. మనకి ఏలినాటి శనిలో మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా అదంతా కూడా మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత పన్నెండవ స్థానంలో మీనరాశి సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. ఇది మేషరాశి వారికి రెండో స్థానం అవుతుంది. రెండు అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థికపరమైన విషయాల్లో కాస్త అప్ అండ్ డౌన్స్ అని ఉంటాయి. నేను ఆల్రెడీ చెప్పాను. షార్ట్ కట్స్లో డబ్బులు బాగా సంపాదించాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ టైంలో దెబ్బ పడుతుంది. అది స్టాక్ మార్కెట్ కావచ్చు, స్పెక్యులేషన్స్ కావచ్చు, బెట్టింగ్లు కావచ్చు, ఇలాంటి వాటికి మీరు ఎంత దూరంగా వీలైతే అంత దూరంగా ఉండండి. అప్పుడు ఏలినాటి శనిలో కాస్త అనుకూలంగా ఉంటుంది.
ఒకవేళ మీ జాతకంలో మంచి దశలు జరుగుతుంటే స్పెక్యులేషన్ వీటి అనుకూలిస్తాయేమో కానీ గోచార రీత్యా మాత్రం ఇది కరెక్ట్ టైం కాదు. పదకొండవ స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పటికీ కూడా స్పెక్యులేషన్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత రెండు అనేది వాక్కు స్థానం అవుతుంది. సో ఇంతకుముందే చెప్పాను, మరలా చెప్తున్నాను, మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడడము, అసలు ఎడాపడా మాట్లాడేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టైంలో మాట తీరు మార్చుకోండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్లనే సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లవ్ మ్యాటర్స్లో కావచ్చు, మ్యారేజ్ పరంగా కావచ్చు, ఏ విషయంలో అయినా సరే మీ మాట తీరు వల్లనే పెద్ద పెద్ద సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం మాట్లాడుతున్నాం, ఎంతవరకు మాట్లాడుతున్నాం అనేది జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత రెండో స్థానం అనేది దవడలు, దంతం, నోరు వీటిని తెలియజేస్తుంది. ఇక్కడ ఏమిటి అంటే కొన్ని సందర్భాల్లో దవడలకు సంబంధించో, దంతాలకు సంబంధించో, అంటే పళ్ళకి సంబంధించో ఏమైనా చిన్నపాటి హెల్త్ ఇష్యూస్ రావడమో, కొన్ని సందర్భాల్లో గొంతుకు సంబంధించి అంటే థైరాయిడ్ కావచ్చు, లేదంటే విపరీతమైన దగ్గు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే రెండు అనేది మనం తీసుకునే ఆహారాన్ని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఇది కూడా నేను చాలా చార్ట్స్లో అబ్జర్వ్ చేశాను. ఏలినాటి శని స్టార్ట్ అయిందంటే చాలామందిలో టైం టు టైం ఫుడ్ ఉండదు. అంతకుముందు పర్టికులర్ ఆ టైంకి తినేసేవాళ్ళు, ఆ టైం టు టైం తినేవాళ్ళు కాస్త ఏలినాటి శని స్టార్ట్ అయిన తర్వాత టైంకి తినలేకపోతారు. తద్వారా ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి, గ్యాస్ సమస్యలు, గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే కొంతమందిలో ఏంటి అంటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు బయట ఫుడ్ తినడం అనేది అవాయిడ్ చేసుకోండి. మరీ అవసరము, ఇంకా ఏ ఛాన్స్ లేదు, ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు అనుకుంటే తప్ప వీలైనంత వరకు బయట ఫుడ్ తినకపోవడం అనేది ఈ కాలంలో చాలా ఉత్తమంగా చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, రెండు అనేది కుటుంబ స్థానం కూడా అవుతుంది. ఇక్కడ శని భగవానుడు కుటుంబ స్థానాన్ని ఎప్పుడైతే వీక్షిస్తున్నారో మీ మీద కుటుంబ బాధ్యతలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు కాస్త చిల్లరమల్లరగా తిరిగేస్తూ డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నా కూడా ఏలినాటి శని స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే ఇంట్లో వాళ్ళు అరే అబ్బాయి లేదు, నువ్వు ఇంకా ఇలా ఖాళీగా తిరిగితే కుదరదు, ఇంట్లో ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి, మెయింటెనెన్స్కి మనీ ఇస్తూ ఉండాలి, మేము వయసుకు వచ్చేస్తున్నాము, వయసు పెరిగిపోతుంది, ఇంకెంతకాలం కష్టపడతాం, నువ్వు ఇంకా మా బాధ్యతలు తీసుకోవాలనే విధంగా మాట్లాడడము, తద్వారా మీరు ఖచ్చితంగా ఏదైనా ఉద్యోగం వ్యాపారం చేస్తూ మీ ఇంట్లో ఎంతో కొంత అంటే మీ అమ్మగారికో మీ నాన్నగారికో ఎంతో కొంత డబ్బు ఇస్తుండడము, లేదంటే ఇంట్లో ఏదైనా వస్తువులకు సంబంధించి కొంటూ ఉండడము, ఇలా కుటుంబ బాధ్యతలు అనేవి కాస్త మీద పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని యాక్సెప్ట్ చేయడము, అందుకు తగిన విధంగా నడుచుకునే విధంగా మీ మైండ్ సెట్ని అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. తర్వాత మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన ఏడవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు.
ఇది మేషరాశి వారికి ఆరో స్థానం అవుతుంది. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్, సర్వీస్ వీటన్నిటిని తెలియజేసే స్థానం. ఇక్కడ శని భగవానుడు ఆరో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఒకటి శత్రువులు పెరుగుతారు. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఉద్యోగంలోనో వ్యాపారంలోనో కాస్త శత్రువులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ శని భగవానుడు పన్నెండో స్థానంలో ఉంటూ ఆరో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటంటే ఖర్చులు పెరగడము, కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే దుబారా ఖర్చుల వల్ల అప్పులయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని ముంచేసే అవకాశాలు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మీ స్నేహితుడికి ఏదో అవసరమైంది అని చెప్పేసి మీరు మీరు అడ్డుండి డబ్బులు ఇప్పిస్తారు. వాడేం చేస్తాడు, ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడము, తద్వారా ఆ భారం మీ మీద పడ్డము, ఇక్కడ అప్పు తీర్చడం కోసం ఇంకో అప్పు చేయడము, దాని గురించి ఇంకో అప్పు చేయడము, ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఈ టైంలో షూరిటీలు ఉండడము, అడ్డుండి డబ్బులు ఇప్పించడము, లేదంటే అడ్డుండి చీటీ పాటలు వేయడము, ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకండి. అలానే మనీ ఇన్వాల్వ్ అయ్యే ఏ విషయంలో అయినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడము, అవసరమైతే కుటుంబ సభ్యులను పెద్దవాళ్ళను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడమే తప్ప మీకు మీరుగా తీసుకునే ఆలోచనలు కావచ్చు, లేదంటే నిర్ణయాలు కావచ్చు, మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఆరు అనేది హెల్త్ గురించి కూడా తెలియజేస్తుంది. ఇంతకు ముందే చెప్పాను, మీరు తినే ఫుడ్కి సంబంధించి వీటిలో చాలా జాగ్రత్తగా ఉండండి అని. అలానే సహజంగా ఏంటంటే ఏలినాటి శని స్టార్ట్ అయినప్పుడు కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, మడమ నొప్పులు, లేదంటే అరికాలకి సంబంధించిన సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే జాయింట్ పెయిన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి హెల్త్ విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలానే ఆరు అనేది ఆరాట పోరాట స్థానం కూడా అంటారు. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే జీవితంలో ఏదో సాధించాలన్న తపన అనేది విపరీతంగా పెరిగిపోతుంటుంది. కానీ ఏం సాధించాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు. అలానే ఇంకొకటి ఏంటంటే కాస్త చిన్న పనితో, కాస్త చిన్న కష్టంతో అయిపోవాల్సిన పనికి కూడా మనం ఎంతో కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసాలు కూరిస్తే తప్ప పనులు పూర్తి కావు. సో ఈ విషయాలు అనేవి మైండ్లో పెట్టుకోండి. తర్వాత శని భగవానుడు ఆయన పదవ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. ఇది మేషరాశి వారికి తొమ్మిదవ స్థానం అవుతుంది. తొమ్మిది అంటే గురుస్థానం, భాగ్యస్థానం, అదృష్టము, తండ్రి, విదేశీయానము, ఉన్నత విద్య వీటన్నింటినీ తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షించడం అనేది ఒక విధంగా పాజిటివ్గా చెప్పుకోవాలి. ఎందుకంటే కర్మఫలదాత అయిన శని భగవానుడు తొమ్మిదవ స్థానం పూర్వపుణ్యస్థానాన్ని వీక్షిస్తున్నాను అంటే ఇక్కడ మీ పుణ్యం అనేది యాక్టివేట్ అవుతుంది. ఆ పుణ్యానికి సంబంధించిన ఫలితాలు కూడా వస్తుంటాయి. సో అందుకనే ఏలినాటి శని అంటే నేను భయపడొద్దు అని చెప్పడానికి ఇది వన్ ఆఫ్ the reason అనమాట. ఇక్కడ ఆయన పన్నెండులో ఉన్నప్పటికీ రెండు ఆరు స్థానాలని వీక్షిస్తున్నప్పటికీ తొమ్మిదవ స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి పూర్వపుణ్యము, మీ అదృష్టము, మీ భాగ్యము ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి.
కాబట్టి మీకు జరిగే దశాంతదశలను బట్టి, మీరు చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఇక్కడ చాలా చక్కటి శుభ ఫలితాలు కూడా ఉంటాయి. అంటే గతంలో ఇంతకుముందు ఏం చెప్పాను, మీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పాను. ఒకవేళ ఇక్కడ మీ భాగ్యం బాగుంది, మంచిగా యాక్టివేట్ అయిందనుకోండి, హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి, వెంటనే తగ్గిపోతాయి, పెద్దగా ఇబ్బంది పెట్టవు ఇట్లా అన్నమాట. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకి ఈ కాలం మాత్రం చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. అలానే ఉన్నత విద్య చదివే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత తొమ్మిది అనేది తండ్రి స్థానము, పితృస్థానము, గురుస్థానం అవుతుంది. కాబట్టి ఏంటంటే గతంలో మీ తండ్రి గారితో ఏమన్నా విభేదాలు వచ్చి ఉంటే ఇవి ఈ కాలంలో తగ్గుముఖం పట్టడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే తొమ్మిదిని మంత్రస్థానం కింద కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఒకప్పుడు తండ్రి ఉపనయనం తర్వాత మంత్రాన్ని ఉపదేశం చేస్తారు కాబట్టి తొమ్మిది అనేది మంత్రస్థానము, ఆధ్యాత్మికము వీటిని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది, ఆధ్యాత్మిక పురోగతి అనేది ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, కంటిన్యూస్గా దేవాలయాలకు వెళ్తూ ఉండడం కావచ్చు, దేవుడి మీద భక్తి ఏర్పడడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కాలంలో జరుగుతాయి. అలానే జ్యోతిష్యం మీద వీటి మీద నమ్మకం అనేది పెరుగుతూ ఉంటుంది, దేవుని మీద భక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే ఏదైనా శుద్ధిగా గురువుల దగ్గర నుండి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము, వాటిని పురస్చరణ చేయడము, ఇలా ఆధ్యాత్మిక మార్గంలోకి కొత్తగా ప్రవేశించే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. సో ఓవరాల్గా శని భగవానుడు తొమ్మిదో స్థానాన్ని వీక్షించడం అనేది ఒక విధంగా పాజిటివ్గానే చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అనేది చెప్పుకుందాం. అలానే శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఏ టైంలో ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారు అనేది ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఈ ఇమేజెస్ అనేవి మన మకరా టీవీ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా ఉంటాయి. దాని లింక్ అనేది కింద కామెంట్స్లో పిన్ చేసి ఉంచుతాను, అక్కడ నుండి కూడా డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నయనతార అవుతుంది. ఇక్కడ ఆయన జస్ట్ ఒక one and half months two మంత్స్లోనే సంచారం జరగబోతుంది కాబట్టి అశ్విని వారు మరీ పెద్దగా భయపడవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. కాకపోతే డ్రైవింగ్ విషయంలోనూ ఫుడ్ విషయంలోనూ కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే అప్పులకి సంబంధించి చెప్పాను కదా, షూరిటీలు ఉండి అప్పులు ఇప్పించడం ఇలాంటివి మాత్రం ఈ టైంలో చేయొద్దు. తర్వాత శని భగవానుడు ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతార అవుతుంది. పైగా ఉత్తరభాద్ర అనేది శని భగవానుడి యొక్క సొంత నక్షత్రం కాబట్టి ఇక్కడ అశ్విని వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. శని భగవానుడు ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో అన్ని విషయాల్లోనూ కూడా మంచే జరుగుతుంది, గెలుపు ఇవే ఎక్కువగా ఉంటాయి. మీ జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఈ ఫలితం ఎంత మేర అనేది ఆధారపడి ఉంటుంది.
తర్వాత శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్ర తార అవుతుంది. ఇది కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. సో ఒక విధంగా చెప్పాలంటే ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా అశ్విని నక్షత్రం వరకే శని భగవానుడి యొక్క నక్షత్ర గోచారం చాలా విధాల అనుకూలంగా ఉంది కాబట్టి యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ అశ్విని నక్షత్రం వారు ప్రతిరోజు కూడా గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోవడము, కాల భైరవాష్టకం పారాయణ చేసుకోవడం చేయండి. అన్ని విధాలు కూడా విజయం చేకూరుతుంది. తర్వాత భరణి నక్షత్రం. భరణి నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తారవుతుంది, బాగుంది, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత శని భగవానుడు ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తారవుతుంది. ఈ తారాబలం అనేది కాస్త మిశ్రమ ఫలితాలు ఇస్తుంది భరణి నక్షత్రం వారికి. వేరే నక్షత్రం వారికి అయితే వేరే విధంగా చెప్తానేమో కానీ భరణి నక్షత్రం వారికి ఇది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ మీరు డ్రైవింగ్ విషయంలోనూ, ఫుడ్ విషయంలోనూ ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఉద్యోగం, వ్యాపారము, లవ్, ఫ్యామిలీ లైఫ్ ఈ విషయాలు ఎందులో అయినా సరే రెస్పాన్సిబుల్గా ఉండడానికి, డిసిప్లైన్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అన్ని విధాలు యోగిస్తుంది. తర్వాత శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతారలో సంచారం అవుతుంది, అద్భుతంగా ఉంటుంది. ఇంతకుముందు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో తొలగిపోతాయి. అన్ని విధాలా కూడా విజయం చేకూరుతుంది. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవడము, అలానే కాలభైరవాష్టకం చదువుకోవడం చేస్తూ ఉండండి, యోగిస్తుంది. తర్వాత కృత్తిక నక్షత్రం ఒకటో పాదం. వీరికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే కొన్ని ఇబ్బందులు, ఆబ్స్టికల్స్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ చాలా తక్కువ టైంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోకండి. మీరు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తార అవుతుంది, అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తార అవుతుంది. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఏంటంటే డ్రైవింగ్కి సంబంధించి, ఫుడ్కి సంబంధించిన విషయాల్లోనూ, ఫైనాన్షియల్ విషయాల్లోనూ కాస్త జాగ్రత్తగా ఉండండి. హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశలు కూడా important. At the same time ఏంటంటే శని భగవానుడు రేవతి నక్షత్రం సంచారం చేసే టైంకి గురుబలం బాగుంటుంది కాబట్టి మీకు అక్కడ మరీ నెగిటివ్ అయితే ఏమీ ఉండదు. మీరు ప్రతిరోజు కూడా ఏంటి అంటే ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అలానే కాలభైరవాష్టకం చదువుకోండి, అన్ని విధాలా కూడా యోగిస్తుంది.